చర్చి చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. లైట్లతో మెరిసిపోతుందండి. నేను రాత్రి రావడం మంచి పని అయింది, కానీ నానా కష్టాలు పడి వచ్చాను ఈ చర్చికి. చాలా బాగుంది. ఇదిగోనండి, ఇదే Kanyakumari last sight seeing, Our Lady of Ransom shrine. చూడండి ష్రైన్ ఎంత పెద్దగా ఉంది. దీనికి వెతుక్కోవడానికి కన్యాకుమారి సందులన్నీ తిరిగానంటే చూడడానికి మీకు అక్కడ ఆ రాళ్ళు దెబ్బల నుండి చక్కగా చూపించేశాను. కానీ ఇదిగోండి, చాలా పెద్ద చర్చి ఇది. చర్చి చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. లైట్లతో మెరిసిపోతుందండి. నేను రాత్రి రావడం మంచి పని అయింది, కానీ నానా కష్టాలు పడి వచ్చాను ఈ చర్చికి. చాలా బాగుంది. జరుగుతున్నాయండి, ఈవెంట్స్ జరుగుతున్నాయి. ఇది మనకి ఇక్కడున్న ప్రీస్ట్ నజరియాను చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చెప్పాను వీడియో తీసుకుంటా అంటే అబ్జెక్షన్ ఏం చేయలేదు, చక్కగా తీసుకోమా అన్నారు. చాలా బ్యూటిఫుల్. సో మనకి ఇది 1918లో ఫౌండెడ్ అయింది. 108 years ago church అండి, కేథలిక్ చర్చ్. చాలా beautiful church. Everyone has to come and visit. నేనైతే దూరం నుంచి చూపించాను, కానీ ఇప్పుడు దగ్గరికి అయితే వచ్చి స్వయంగా నేనే చూపిస్తున్నాను. సో ఇందాక చూపించింది కూడా ముత్తారమ్మన్న ఒకే తల్లికి ఒకే శరీరానికి 3 తలలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంది. ఆ పంతులు గారు కూడా చక్కగా తీసుకోమ్మా అన్నారు. బ్యూటిఫుల్. ఇదిగోండి చర్చి ఏదో వేడికి జరుగుతుంది. సో నాకైతే మరి ఇన్ డీటెయిల్గా ఇక్కడ ఏ వేడుక జరుగుతుందా అంటే నేనేం చెప్పలేను. మొత్తం అంతా ఇప్పటి వరకు ఫారినర్లు ఎక్కడ కనిపించలేదు, కానీ ఇక్కడ చర్చి దగ్గర కనిపిస్తున్నారు. ప్రార్థన సమయం కదా. సో యేసు ప్రభుకి నా స్తోత్రములు, హల్లెలూయా. సో చిన్న చిన్న వర్డ్స్ అయితే మనం మేనేజ్ చేస్తాం.
பிறந்தார். விண்ணகம் சென்று எல்லாம் வல்ல தந்தையாகிய கடவுளின் வலப்பக்கத்தில் வீற்றிருக்கின்றார். அவ்விடத்திலிருந்து வாழ்வோருக்கும் இறந்தோருக்கும் தீர்ப்பு வழங்க மீண்டும் வருவார். தூய ஆவியாரை நம்புகிறேன். தூய கத்தோலிக்க திருச்சபையிலும் புனிதர்களுடைய